నమస్కారం, Divitimedia స్వాగతం. కూర్చున్న కొమ్మనే నరుక్కుంటున్నారు కొందరు ప్రబుద్ధులు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జీవనం సాగించే ఆలోచనలు కాకుండా అంతకుమించి సంపాదించాలనే అత్యాశతో అసలుకే ఎసరు తెచ్చుకుంటున్నారు. ఎలాగైనా సరే షార్ట్కట్లో అతి తొందరగా దోచుకోవాలనే ఆరాటంలో తప్పులు చేస్తున్నారు. దొరికితేనే దొంగ అనే సామెతను అక్షరాలా నిజం చేస్తూ ఏదో ఒకరోజు తమ అసలు రంగును బయట పెట్టుకుంటున్నారు. ఇదంతా ఎందుకంటే సారపాకలోని itc పేపర్ పరిశ్రమకు కలప సరఫరా చేసే కొందరు కాంట్రాక్టర్ల పరిస్థితి సరిగ్గా ఇలానే ఉంది. మామూలుగా చేస్తే సంపాదించడం కష్టం అనుకున్నారో ఏమో తెలియదు కానీ itc పరిశ్రమకు ముడిసరుకు కలపను సరఫరా చేసే ఓ contractor అతి తెలివికి పోయి అడ్డంగా బుక్కయ్యాడు. జామాయిల్, సుబాబుల్ కలపకు బదులుగా వేరే కలపను లారీలో అడుగున వేసుకుని తెచ్చి itc సంస్థకు అంటగట్టాలనుకున్నాడు. పుష్ప సినిమా రేంజ్లో ప్లాన్ చేసినప్పటికీ అధికారులకు దొరికిపోయాడు. కలప అన్లోడ్ చేసే టైంలో మోసాన్ని గుర్తించిన itc అధికారులు ఆ లారీని తిప్పి పంపించారు. ఈ విషయం బయటకు పొక్కడంతో ఇంకెంతమంది కలప కాంట్రాక్టర్లు ఈ విధంగా చేస్తున్నారోనని itc యాజమాన్యం ఆరా తీస్తోందంట. కొసమెరుపు ఏంటంటే itc అంటే పడని కొందరు వ్యక్తులు ఈ వ్యవహారాన్ని అడ్డం పెట్టుకుని బురద చల్లే ప్రయత్నం చేయడం. ఇలాంటివి జరిగే అవకాశం లేకుండా మరేం జాగ్రత్తలు తీసుకోవాలనే విషయంలో itc యాజమాన్యం కసరత్తు చేస్తోందని విశ్వసనీయంగా తెలుస్తోంది.